ముఖ్యమంత్రి గారి మీటింగును అడ్డుకునేటువంటి దమ్ము, ఆపేటువంటి శక్తి BRS వాళ్ళకు లేదు, BRS నాయకులకు ఎవరికి కూడా లేదు. వాళ్ళంతా మీడియాలో ప్రేమ కావటానికి, ఎక్స్పోజ్ కావటానికి ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తులను అడ్డుకుంటామంటే, ఆపుతామంటే వాళ్ళు ఏదో ఆ గంట సేపు, ఆ 2 గంటలు టీవీలలో ప్రేమ కావటం కోసం మాట్లాడుతున్న మాటలే తప్ప ముఖ్యమంత్రి సభను అడ్డుకునేటువంటి శక్తి, ఆ దమ్ము, ఆ చావ ఆ మాట్లాడినటువంటి నాయకులకు లేవు. ఆడికి వస్తే పొల్లు పొల్లు అవుతాడు. మా సామాన్యమైన భాషలో చెప్పాలంటే ఓట్లలో పొల్లు పొల్లు అయ్యిర్రు. అడ్డుకునేటువంటి ప్రయత్నం కాదుగా, రోడ్డు ఎక్కమని చూద్దాం, ప్రజలు బండకేసి కొడతారు. కాబట్టి ఈ పగల్బాలు మానేసి, ఈ బూతులు మానేసి, ఈ మాటలు మానేసి అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి, అభివృద్ధి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేస్తే బాగుంటుంది. దేనికి అడ్డుకుంటారు? గడిచిన 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ ప్రతి మండలంలో 2-3 వేల రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధపడి రేపు రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించబోతున్నారు. రేషన్ కార్డులు ఇవ్వటం ఆపుతావా? ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వద్దా? నువ్వు ఇయ్యవు, చేస్తున్నటువంటి వాళ్ళ కాళ్ళల్లో కట్టేలాగా కట్టబెడతావా? ఎట్లా కరెక్టు? కాబట్టి ఇప్పటికే ఆ ప్రాంత ప్రజలు చీదరించుకుర్రు, నేను భరించలేమురా నాయన అని ఇంటికి పంపించిండ్రు. తన యాక్టివిటీ అలానే ఉంటే మళ్ళొకసారి ప్రజలు బండకేసి కొడతారు.